విశాఖపట్నం బస్టాండ్. విశాఖపట్నం ఏషియాలోనే బాగా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ. ఇది విశాఖపట్నం బస్టాండ్ బయట కాంప్లెక్స్ అనమాట. ఇది చాలా పెద్ద బస్టాండ్. విశాఖపట్నం నుంచి విత్ ఇన్ the స్టేటే కాకుండా ఇంటర్ స్టేట్ బస్సులు కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఛత్తీస్గఢ్ వెళ్ళడానికి కూడా ఈ విశాఖపట్నం మెయిన్ బస్టాండ్ నుంచి బస్సుల సౌకర్యం ఉంది. ఈ బస్టాండ్ నుంచి లోకల్ బస్టాండ్ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆటోమేటిక్గా లోపల నుంచి కనెక్టివిటీ కూడా ఉంది. ద్వారకా బస్ స్టేషన్ అన్న విశాఖపట్నం మెయిన్ బస్టాండ్ అన్న ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఉన్నాయి. ఈ బస్ స్టాండ్లోనే ఏపీ టూరిజం ఆఫీస్ కూడా ఉంది. ఎవరైనా ట్రావెల్ చేయాలనుకుంటే కన్సల్ట్ చేయొచ్చు. ఇకపోతే విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఇక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం.